నేను మీరు అంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేసినప్పుడు కానీ ఒక జర్నీ మీరు చూసే అంత మీ- మీ లైఫ్ నిండా సూపర్ స్టార్సే. మీ లైఫ్ నిండా అంటే ఫాదర్ వైపు నుంచి, బ్రదర్స్ వైపు నుంచి, పిల్లల వైపు నుంచి, అన్ని వైపు నుంచి అన్ని అచీవ్మెంట్సే, అన్ని మైల్ స్టోన్సే, అన్ని ల్యాండ్ మార్క్లే మీ చుట్టూరా.
అవును. అవును.
You're an island. <laughs> ఇవన్నీ మీ చుట్టూరా ఉండి ఆ, ఆ ఫీల్ కనిపిస్తుంది నాకు మీ మీద ఎప్పుడు కనిపించిన. అందుకని ఒక బ్రదర్ని టచ్ చేస్తే is super star, ఇంకో బ్రదర్ మంచి ఇండస్ట్రియలిస్ట్, అందరూ మీ చుట్టూరా. I think you have a fulfilment of life.
And the the thing is అండి, ఎవరు ఎవరు వాళ్ళ వాళ్ళ కెరియర్స్ లో వాళ్ళ వాళ్ళ హైట్స్ చూసినా కూడా they're all very grounded, and when we all come together అన్ని మర్చిపోతాం. It's like that bonding is there. అందుకనే now days నాన్నగారు ఎంకరేజ్ that, because మేమందరం కలిసి మాట్లాడుకుంటూ ఉంటే ఒక దూరం నుంచి అలా అబ్జర్వ్ చేస్తూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ చిరునవ్వు నవ్వుకుంటూ కూర్చునేవారు, because he likes that. I think maybe he gave the confidence, రేపు నేనున్నా లేకపోయినా వాళ్ళ మట్టికి కలిసే ఉంటారు.
ఉమ్మడి కుటుంబం కాన్సెప్ట్.
వాళ్ళు ఎవరు దారి వాళ్ళది, but when they come together and వన్, when అవసరం వచ్చినప్పుడు they are together.
They should be one అని. Great, that is concept of ఉమ్మడి కుటుంబం అది కదా.
అంతే కదండి.
ఇప్పుడు నాగ చైతన్య కెరీర్ గురించి మాట్లాడాలంటే ఆ, మీ అబ్జర్వేషన్ ప్రకారం, because మీకు అన్నీ తెలుసు, అత్తవారింట్లోని పుట్టింట్లోని అన్ని ఇంట్లో సినిమాలు, బోల్డ్ trial and error.
Mm, mm, mm,
Naga Chaitanya career గురించి మాట్లాడాలంటే ఏం మాట్లాడతారు?
And he has seen his ups and downs కదండి.
అవును.
Quite a few, fifty fifty.
Fifty fifty.
So that's good. So నాకు ఎప్పుడు అనిపిస్తుంది, I mean ఎవరైనా ఏ కెరీర్ అయినా, ఇప్పుడు నా చైతన్య, when you will see failures and success. So failure వచ్చినప్పుడు బ- అస్సలు బాధపడద్దు అని అనట్లేదు, ఎందుకంటే ఇప్పుడు చైతన్యకు వస్తే దిస్ తను మేబీ తన దాంట్లో ఫైనాన్షియల్ లాస్ తనకి తగలదు.
Correct.
Because there are others involved.
అవునండి.
సో అక్కడ ఎక్కడో బాధ అనిపిస్తుంది, తన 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 వల్ల కాకపోయినా తన చేసిన ఒక ప్రాజెక్టు వేరే వాళ్ళని ఎఫెక్ట్ అయిందంటే అది ఉంటుంది తనకి.
అవును.
But you have to put it behind you, and అప్పుడే the next దాంట్లోకి you will have your full commitment, you can give your full focus and commitment to make the next one success.
Hmm.
You have to put, otherwise you cannot climb.
ఎందుకు ఈ మాట మిమ్మల్ని అడిగానంటే, How long Nagarjuna garu will carry the bat for many for how many years more?
Why? Naga నాన్నగారు acted till he was ninety. So తనకి ఇష్- తనకి ఓపిక ఉన్నంత కాలం తన్ని he will continue అండి. He will continue, I feel.
Naga నా- నేను మీరు అన్నదానికి నేను చిన్న సపోర్టింగ్ ఆర్గ్యుమెంట్ చెప్ నాగ నాగేశ్వర గారు ఒక టై ఒక వేలో ఇంకా స్టిల్ is ruling అన్న స్టేజ్ లోనే నాగార్జున గారు హీరోగా వచ్చారు. ఓకే, ఒక ఆరు ఫ్లాప్లు ఏవో వచ్చాయి, తర్వాత గీతాంజలి, తర్వాత శివ, ఇంకా అక్కడి నుంచి ఈ స్టార్టెడ్ రైజింగ్ రైజింగ్ రైజింగ్, ఒక స్టాండర్డ్ వస్తుంది. ఇది Nageswara still playing, still on the turf, crease లో గ్రౌండ్ లో ఉన్నారు నాగేశ్వరరావు ఇంకా.
అవును అవును.
నాగ చైతన్యకి అంత రైజ్ వచ్చిందని అనుకుంటున్నారా మీరు, నాగార్జున గారికి వచ్చినంత rise?
I think he's it's just beginning.
Okay.
I think it's just beginning. అంటే నాన్నగారు ఆ టైంలో అండి ఎంత ఏజ్ ఉన్నా కూడా అప్పుడు హీరోగా చేసేవారు, అప్పుడు చూసేవారు. బట్ ఇప్పుడు that's different కాదండి?
Different game.
You cannot you cannot do all romantic leading roles after you reach a certain stage. But అప్పుడు వాళ్ళు చేసేవారు కదా.
చేశారు. నాగేశ్వరరావు, జయసుధ గారు ఎన్ని సినిమాలు చేశారు? జయప్రద గారు, నాగేశ్వరరావు
ఎన్ని ఎన్ని చేశారు?
వాళ్ళ తర్వాత మూడో జనరేషన్, నాలుగో జనరేషన్ వాళ్ళు.
శ్రీదేవి గారు తో కూడా చేశారు
ఆ.
You know Sridevi was child artist గా నాన్నగారితో చేసి తర్వాత ప్రేమాభిషేకంలో ఏ హీరోయిన్ గా చేసింది కదండి.
హీరోయిన్. నా ముద్దుల కొడుకు ఏదో సినిమా, ఆ సినిమాలో నాగేశ్వరరావు చేశారు.
శ్రీరంగ నీతులు.
శ్రీరంగ నీతులు.
All that she did. But now is that possible?
No.
That's what.
No.
Then you have to do different roles. Now you have to do different roles.
మొన్న నా సామిరంగలో క్యారెక్టర్ నాగార్జున గారిది చాలా మంచి క్యారెక్టర్.
మంచి క్యారెక్టర్.
మంచి క్యారెక్టర్.
మంచి character.
And the director also handled it very well.
Yes.
ఆ రొమాంటిక్ సీన్స్ మధ్యలో వాళ్ళని చాలా డీసెంట్ గా కూర్చోబెట్టి హ్యాండిల్ చేసి ఆ, ఆ డిగ్నిటీని నిలబెట్టాడు ఆ డైరెక్టర్.
అవును, అవును. సో ఆ ఏజ్ కి తగ్గ స్టోరీస్, రోల్స్ ఉంటే you can continue అండి.
అదేలేండి.
Why can't?
అదే నా నాగ చైతన్య కెరీర్ వస్తే ఇంకా మొన్న స్టార్ట్ అనిపించింది నాకు యాక్చువల్ గా. అంతకు ముందు హిట్స్ వచ్చినా ముందు ముందు కొన్ని హిట్స్ వచ్చినా
అదే నేను చెప్తున్నాను కదా. ఆ. is also maturity కనపడుతుంది కదండి.
చాలా. నేను అన్నా కూడా ఒక్క సీన్ థియేటర్ లో వేసిన అది హండ్రెడ్ డేస్ అని. లాస్ట్ లో జైల్ సీక్వెన్స్ అవన్నీ కూడా జంప్ అయిపోయి
తక్కువ జంప్ అయిపోయి నేను రాను, నేను ఇక్కడే ఉంటాను. అది twist, nobody expected.
Nobody expected. చాలా మంచి ఫిల్మ్ కరెక్ట్ టైంలో పడింది చైతన్య, నాగ చైతన్య.
అది ఎంతమంది కృషి చేస్తే,
ఎంతమంది కష్టపడితే అసలు హోంవర్క్.
You never know అండి వెన్ మన ఎవ్రీ మూవీ హిట్ కావాలనే ఉంటుంది.
అందరికీ ఉంటుంది.
But everything has to fall in place.
Fall in place, fall in place. మీరు చెప్తే వాటన్నిటికీ ఒక క్రెడిబిలిటీ ఉంటుంది మేడం, ఎందుకంటే because you seen everything in your career, that side, this side, everything you know.
We'll never see అండి. Everybody has so much to learn.
Still to see.
Still to see, still to learn. If you think you know everything, your life is over.
Exactly.
You still have to you have to think that you have so much to learn.
Exactly madam. మీరు
People will teach you lessons even in the future.
Ego
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.